ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నైపుణ్యం పోర్టల్ ద్వారా నిర్వహించిన జాబ్ మేళా సెప్టెంబర్ 18న మార్కాపురం జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథిగా హాజరైన ఇందిరాదేవి, జేఈఓ ఎంప్లాయ్మెంట్ కార్యాలయం మల్కాపురం మాట్లాడుతూ, ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో నిరంతరం కృషి చేస్తుంది. ఈ తరహా జాబ్ మేళాలు విద్యార్థులు, నిరుద్యోగ యువతకు గొప్ప వేదిక. ప్రతి యువకుడు, యువతి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్నారు. ఏపీఎస్ఎస్డిసి ప్లేస్మెంట్స్ ఇన్ఛార్జ్ శ్రీనివాసాచారి మాట్లాడుతూ, జిల్లాలో అనేక నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను ఏపీఎస్ఎస్డిసి అమలు చేస్తుంది. ఈ మేళా ద్వారా ఎక్కువ మంది అభ్యర్థులు తమ అర్హతలను తగ్గ ఉద్యోగాలను పొందగలుగుతారు. ఇక భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని జాబ్ మేళాలు నిర్వహిస్తాం అని తెలిపారు. జాబ్ మేళా విజయవంతం కావడానికి ఏపీఎస్ఎస్డిసి సిబ్బంది షేక్ ఫిరోజ్ గాంధీ, నదన్ బాబు, సిడిపి సిబ్బంది అజయ్, శ్రీను కీలకంగా పనిచేశారు. అభ్యర్థులు ఇంటర్వ్యూలలో చురుకుగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ జాబ్ మేళాలో మొత్తం 389 మంది హాజరు కాగా, అందులో 232 మంది అభ్యర్థులు ఎంపికయ్యారు.